హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, జనవరిలో భారీగా సెలవులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జనవరి మొత్తం మీద స్కూళ్లకు ఎన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కొత్త సంవత్సరం ప్రారంభమైంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే విద్యా సంస్థలకు జనవరి నెలలో ఈసారి ఒకటి రెండు కాదు, ఏకంగా 9 రోజులు సెలవులైతే ఉన్నాయి. వరుసగా కాకపోయినా నెలలో 9 రోజులు అంటే విద్యార్థులకు ఇది సంతోషకరమైన వార్తనే చెప్పాలి. ప్రతి నెలలో వచ్చే సాధారణ సెలవులకే విద్యార్థుల ఆనందానికి అవధులుండవు. అటువంటిది పండుగలు, ప్రభుత్వ సెలవులు అన్నీ కలిపి వస్తే ఇక వారికి పెద్ద పండుగే. ఇక జనవరి నెలలో మొదటగా వచ్చే సెలవు జనవరి 1వ తేదీ నూతన సంవత్సర దినోత్సవం. ఆ రోజు ప్రతి విద్యా సంస్థలకు, ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలకు సెలవు ఉంటుంది. ఇక జనవరి 13వ తేదీన భోగి, ఇక జనవరి 14వ తేదీన సంక్రాంతి, పొంగళ్ళు వంటి పెద్ద పండుగలకు సెలవులైతే ఉంటాయి. అయితే గణతంత్ర దినోత్సవం జనవరి 26వ తేదీన కాగా ఈరోజు కూడా సెలవైతే ఉంటుంది. కానీ ఈసారి ఆదివారం నాడే గణతంత్ర దినోత్సవం అయినప్పటికీ విద్యార్థులకు ఒక సెలవు తప్పింది. ఇక ఆదివారాలు సాధారణ సెలవులు కాకుండా జనవరిలో 3 ఆప్షనల్ సెలవులు అయితే ఉన్నాయి. జనవరి 14వ తేదీన హజరత్ అలీ పుట్టినరోజు, జనవరి 15వ తేదీన కనుమ, జనవరి 25వ తేదీన షబ్-ఏ మెరాజ్ వంటి రోజుల్లో ప్రభుత్వం ఆప్షనల్ హాలిడేస్ అయితే ఇచ్చింది. హజరత్ అలీ పుట్టినరోజు ఆప్షనల్ హాలిడే లిస్టులో చేర్చినప్పటికీ అదే రోజున సంక్రాంతి, పొంగల్ కావడంతో జనవరి 14వ తారీఖున సాధారణ సెలవు దినం కిందకు వస్తుంది. ఇక తెలంగాణలోనే అన్ని పాఠశాలలు ఆప్షనల్ సెలవుల్లో మూసి ఉండవు. కానీ షబ్-ఏ మేరాజ్ రోజున మాత్రం చాలా మైనారిటీ పాఠశాలలకు సెలవు ఉంటుంది. ఇది ప్రభుత్వం విడుదల చేసిన ఏడాది క్యాలెండర్ ప్రకారం సెలవుల జాబితా. అయితే 2024-25 అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం 2025 జనవరిలో సంక్రాంతి సెలవులు జనవరి 12 నుంచి 17వ తేదీ వరకు మొత్తం 6 రోజులు ఉంటాయని విద్యాశాఖ పేర్కొంది.